హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. ఈరోజు నేను బీరకాయ తొక్కుతో చట్నీ చేస్తున్నానండి. ఇది మంచి ఫైబర్ ఫుడ్ అండి. ఇలా మనం తొక్కుని పడేయకుండా పచ్చడి చేసుకొని తినడం వల్ల దీని ద్వారా మనకు మంచి బెనిఫిట్స్ లభిస్తాయండి. ఇది ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మన బాడీకి చాలా మంచిదండి. బీరకాయ పొట్టును పడేయకుండా మనం ఇలా పీల్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం కట్ చేసుకొని తర్వాతకి మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది స్కిన్కి చాలా మంచిదండి, ఎలర్జీస్ రాకుండా చేస్తుంది. రక్తహీనత ఉన్న కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మలబద్ధకానికి ఇది మంచి మెడిసిన్ అని చెప్పొచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది. ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ఈ బీరకాయ పిచ్చిని పడేయకుండా పచ్చడి చేసుకొని తినటం వల్ల మనకి చాలా మంచిదండి. దానికోసం నేను బీరకాయ పిచ్చిని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో 2 స్పూన్స్ ధనియాలు వేసుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఒక 2 స్పూన్స్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అందులోనూ 2 స్పూన్స్ పల్లీలు కూడా వేసి ఫ్రై చేస్తున్నానండి. పచ్చడి టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ బీరకాయ పచ్చడి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. వేసుకొని ఫ్రై అయ్యాక ఒక 5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల ఆయిల్లో అవి పేలవండి. కట్ చేసుకోకుండా డైరెక్ట్గా వేస్తే ఒక్కొక్కసారి ఆయిల్లో పేలుతాయండి. తర్వాత పచ్చికి సరిపడా కొంచెం పసుపు వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. తర్వాతకి మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు వేసుకుందామండి. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఆయిల్లో ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెంసేపు మూత పెట్టి దాన్ని మగ్గనిద్దాం. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుందామండి. తర్వాత ఒక మీడియం సైజు 2 టమాటాలు కట్ చేసి వేస్తున్నానండి. టమాటాలు కూడా వేసి బాగా కలుపుదామండి. తర్వాత మనం పచ్చడి సరిపోని సాల్ట్ వేసుకుందాం. 2 స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. కొంచెంసేపు దీన్ని మూత పెట్టి మగ్గనిద్దాం. మళ్ళీ మూత తీసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. పచ్చడి మాత్రం టేస్టీగా చాలా బాగుంటుందండి. తర్వాత మనం కొంచెం చింతపండు వేస్తున్నానండి, అది క్లిప్ మిస్ అయింది. తర్వాతకి ఇదంతా చల్లారాక మనం మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకుందాం.
ఇది పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు పోపు వేసుకుందామండి. అదే స్టవ్లో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని తర్వాతకి ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుందామండి. 2 పోపు దినుసులు వేసుకొని ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చి వేసుకుందామండి. తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి వేసుకొని కలుపుకుందామండి.
వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అండి.